ఆంధ్రప్రదేశ్ మొత్తంలో కూడా మనం విలేజెస్లో చూడొచ్చు, స్వచ్ఛ భారత్, స్వచ్ఛాంధ్ర ఇవే బోర్డులు మనకి గ్రామాల్లో దర్శనమిస్తుంటాయి. ఒక ఆంధ్రప్రదేశ్లోనే కాదు, ఓవరాల్ దేశం మొత్తంలో కూడా ఈ స్వచ్ఛ భారత్ ప్రోగ్రాం అనేది మన నాయకులు, అధికారులు ముందుకు తీసుకెళ్తున్నారు. అయితే మనం ఎన్టీఆర్ జిల్లా మైలవరం నియోజకవర్గం మైలవరం ప్రధాన కేంద్రంలో అయితే ఉన్నాం. మనం పూరగొట్ట మనకందరికీ ఐడియా ఉండే ఉంటుంది. మైలవరం నియోజకవర్గంలో మనకి చాలామంది పేదలకైతే ఇక్కడ ఫ్లాట్స్ ఇచ్చారు. అదే రోడ్లో ఇప్పుడు మనం ఉన్నాం. రోడ్డుకి ఇరువైపులా డంపింగ్ కేంద్రాన్ని తలపించేలా ఈ చెత్తను మనం అయితే ఇప్పుడు చూడొచ్చు అనమాట. స్వచ్ఛ భారత్ అంటూ నాయకులు చేసే హడావడి, అధికారులు చేసే సభలు కానీ లేదా ర్యాలీలు కానీ కేవలం ర్యాలీలకి, పబ్లిసిటీకే పరిమితమవుతుంది అని చెప్పడానికి బెస్ట్ ఎగ్జాంపుల్ మైలవరం కేంద్రంలో ఉన్నటువంటి ఈ చెత్త అనమాట. దుర్గంధమైన దుర్వాసనతో రోడ్డుపైన ప్రయాణించాలంటే ఆ లోపల ఉన్న అవయవాలన్నీ పాడైపోయే విధంగా ఒక 10 నిమిషాలు ఇక్కడే ఉంటే కోమాలో కూడా వెళ్ళే పరిస్థితి అయితే కనబడతా ఉంది. మనం చుట్టుపక్కల పరిస్థితులు మనం గమనించినట్లయితే పందులు కానీ కుక్కలు కానీ ఇక్కడ ఎక్కువగా సంచరిస్తూ కనబడుతూ ఉంటాయి. చనిపోయిన జంతువులనే కానీ లేదా ఏదన్నా ఎక్కడన్నా కార్యక్రమాలు జరిగినప్పుడు అక్కడి నుంచి తీసుకొచ్చే ఆహార పదార్థాలన్నీ కూడా ఇక్కడ ఈ రోడ్డుకి ఇరువైపులా పడవేయడంతో ఇక్కడ దారుణమైనటువంటి దుర్గంధం వెదజల్లుతోంది. మైలవరం లాంటి ప్రధాన కేంద్రం అంటే నియోజకవర్గంలో ఇది మున్సిపాలిటీ త్వరలో కాబోతుంది. అలాంటి పరిస్థితి ఉన్నప్పటికీ ఇక్కడ పరిసరాల మట్టికి చాలా దారుణంగా ఉన్నాయి. ఇప్పుడు సీజనల్ వ్యాధులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి వర్షాకాలం కావడంతో. కానీ ఇక్కడ బ్లీచింగ్ చల్లే నాదుడు లేదు. ఇక్కడ స్థానికులు వాళ్ళు చెప్తున్న సమాచారం ఏంటంటే చెత్త సేకరించే వాహనాలు ఇక్కడికి రాకపోవటం వల్లనే మాకు మేంగా స్వయంగా వచ్చి ఇక్కడ చెత్తను వేస్తున్నామని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. అంటే ఇక్కడ అధిక సంఖ్యలో ఇక్కడ మున్సిపాలిటీలో కార్మికులు పనిచేస్తున్నప్పటికీ మరి ఇక్కడ సరైన డైరెక్షన్లో వాళ్ళకి డైరెక్షన్ ఇవ్వకపోవటం, ఎక్కడ అన్లోడ్ చేయాలనేది చెప్పకపోవటం, అధికారుల లోపంతోనే వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ అన్లోడ్ చేయటం ప్రధాన కారణంగా కనబడుతూ ఉంది. రోడ్డుకి ఇరువైపులా వేసేటువంటి చెత్తతో దుర్గంధం వెదజిల్లుతుంది ఇక్కడ దారుణంగా. ఇంకా ఇవే కాదు, ఇక అనేక రకాలైనటువంటి వ్యర్థాలు ఇక్కడ మనకి దర్శనమిస్తూ కనబడుతున్నాయి. మనం చూడొచ్చు ఒకసారి విజువల్స్లో ఇక్కడ మనకి ఇల్లులు కూడా కనబడుతున్నాయి, నివాసాలు కూడా చాలా దగ్గరగా ఉన్నాయి అన్నమాట. ఈ దుర్గంధం, తీవ్రమైనటువంటి దుర్గంధం ఆ నివాసాలు నివసించే వరకు కూడా ఇబ్బంది కలిగిస్తుంది. సరే, ఈ డంపింగ్ యార్డు గురించి మనతో పాటు స్పందించడానికి సిపిఎం పార్టీ మైలవరం మండల కార్యదర్శి సిహెచ్ సుధాకర్ మనతో ఉన్నారు. ఆయనతో కూడా మాట్లాడదాం. సార్ చెప్పండి, మనకి నివాసాలకు అతి దగ్గరికి ఈ డంపింగ్ యార్డ్ తలపించేలా ఇక్కడ వాతావరణం అయితే కనపడతా ఉంది, ఎలా చూడొచ్చు దీన్ని?
మైలవరం అనేది మేజర్ పంచాయతీ. వాస్తవంగా ఇది మున్సిపాలిటీ అవ్వాల్సిన పంచాయతీని గ్రామంలోనే కొందరు అడ్డుకొని మున్సిపాలిటీ కూడా చేయకుండా చేసిన పరిస్థితి. సుమారు ఇక్కడ 76 మంది పైగా పంచాయతీ కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. వారికి ఆ పని ఎంత చేసినా తరగనంత పని మైలవరంలో ఉంటుందంటే ప్రధాన కారణం వాళ్ళకి కూడా పని స్వేచ్ఛ లేకుండా పోతూ ఉంది. పనుల మీద వాళ్ళ మీద తీవ్రమైనటువంటి ఒత్తిడి కనిపిస్తూ ఉంది. దాంతోనే ఇక్కడే మైలవరం ఇటు పూరగుట్ట 1100 ఇళ్ల ప్లాట్లు కొత్తగా ఇచ్చారు. సుమారు 500 మంది పైగా నివాసాలు ఉంటా ఉన్నారు. ఇక్కడే దాదాపు 900 నుంచి 1000 కుటుంబాలు దేవుడి చెరువులో ఉంటా ఉన్నారు. ఆ కుటుంబాలన్నీ కూడా చెత్త ఫంక్షన్ల సందర్భంలో కానీ జరిగిన మొత్తం కూడా తీసుకొచ్చి వాళ్ళ ఇంటి పక్కన వేసుకుని వెళ్ళే పరిస్థితి నెలకొంటా ఉంది. ప్రధాన కారణం ఏంటంటే 10 రోజులకి 5 రోజులు కూడా చెత్త ట్రాక్టర్ రావట్లేదు అనేది ప్రజలు చెప్తా ఉన్నారు. వాస్తవానికి కార్మికులు వస్తున్నప్పటికీ ఉన్న వాహనాలు సరిపడకపోవటం, అట్లాగే విస్తరణ మైలవరం యొక్క విస్తరణ ఎక్కువగా ఉండటంతో వారికి కూడా సమయం లేకపోవటం, అట్లాగే వ్యక్తుల ఇళ్లల్లో ఫంక్షన్ల టైంలో కానివ్వండి వీటిల్లో పంచాయతీ వాహనాలు తీసుకెళ్ళి అక్కడ పెట్టేసుకోవటం, ఇవన్నీ జరుగుతున్న నేపథ్యంలో పంచాయతీ చెత్తను సేకరించేదానికి వెసులుబాటు లేకుండా పోతా ఉంది. ఇది అత్యంత ప్రమాదకరంగా తయారైంది. వాస్తవంగా ఇటు రైతులు తిరుగుతూ ఉంటారు పొలాలకి, అక్కడ ఉన్నటువంటి దేవుడి చెరువు వాసులు పందుగులకి రోడ్డు కలవటంతో పందుగుల వెళ్ళే వాళ్ళు జనం పెరిగిపోయారు. అట్లా పక్కనే ఇళ్ల స్థలాలకు పక్కన ఇది అత్యంత దుర్మార్గంగా ఉంది. ఇది ఒక పెద్ద డంపింగ్ యార్డ్నే తలపిస్తూ ఉంది. ఇది అంత పెద్ద డంపింగ్ యార్డ్ లాగా తయారైపోయింది. ఇది చాలా ప్రమాదకరంగా ఉంది. తక్షణమే స్థానిక అధికారులు స్పందించాలి. డిఎఫ్ఓ గారు కూడా, డిపిఓ గారు, పర్టికులర్గా డిపిఓ గారు ఇలాంటి విషయాల్లో పద్దాక స్వచ్ఛ భారత్ పేరుతో మైలవరం పంచాయతీ కార్యాలయం నుంచి ఆ సెంటర్ దాకా ఒక చిన్న ర్యాలీ చేయడం ఏదో సాధించాం అనుకున్నారు. వాస్తవంగా ఇది సీజనల్ వ్యాధుల సీజన్, ఇది వర్షాకాలం. ఇది ఇప్పుడు జాగ్రత్తలు తీసుకోవాల్సిన టైంలో కూడా శానిటేషన్ జాగ్రత్తలు లేకపోవడం వల్లే మలేరియా, డెంగ్యూ జ్వరాలు అనేవి తీవ్రంగా పెరిగిపోయినాయి. తక్షణమే ఉన్నతాధికారులు స్పందించాలని మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇదేదో కార్మికుల మీద ఒత్తిడి చేయడం కాదు, సీజన్ను బట్టి కార్మికుల సంఖ్యను పెంచుకొని మళ్ళీ యథావిధిగా కార్మికుల్ని కొనసాగించే దానికోసం ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉందే తప్ప దీన్ని పక్కదారి పట్టించే ప్రయత్నం కూడా అధికారులు చేసే పరిస్థితి. గతంలో కూడా ఇదే పద్ధతిలో సీజనల్ వ్యాధుల టైంలో కూడా ఇదే పద్ధతి అనుసరించారు. కార్మికుల సంఖ్యను పెంచుకొని 1-2 సార్లు కనుక ఫుల్ ప్రెజ్డ్ శానిటేషన్ కనుక చేసినట్లయితే మైలవరంలో కొంత ఆరోగ్యంగా ఉంచడానికి ఉపయోగపడుతుంది. ఇటువంటి డంపింగ్ యార్డుల మొత్తాన్ని కూడా మూసేయడానికి ఉపయోగపడుతుంది. అలాగే డంపింగ్ యార్డ్ పూరగుట్ట దగ్గర కూడా మీరు పరిశీలించినట్లయితే పూరగుట్ట దగ్గర పక్కనే రోడ్డు పక్కనే మీరు రోడ్డు దగ్గర పోసి ప్రజలను ఏం చేయాలనుకుంటున్నారో అర్థం కాని పరిస్థితి. రోడ్డు పక్కనే పోసి ఒక పర్టికులర్ ప్లేస్ని తీసుకోవాలి, ఆ ప్లేస్లో పోసి దాన్ని ఎప్పటికప్పుడు కూడా తగలబెట్టే పని చేయాలి. ఆ పొగ అనేది ప్రజలలోకి వెళ్లకుండా ఉండే పద్ధతిలో డంపింగ్ యార్డులు అనేది ఏర్పాటు చేయాలి. కానీ నడి రోడ్డు మీద డంపింగ్ యార్డులు ఏర్పాటు చేయడం అనేది ఇది మంచిది కాదనేది మేము సూచన చేస్తూ ఉన్నాం అధికారులకి.
స్వచ్ఛ భారత్ స్వచ్ఛ భారత్ అని పదే పదే నాయకులు చెబుతూ ఉన్నారు. కానీ మనం ఆచరణలో చూసినట్లయితే మేజర్ పంచాయతీ ఇది మున్సిపాలిటీ అవ్వాల్సినటువంటి పంచాయతీ అనమాట. మైలవరం నియోజకవర్గం అంటే జిల్లాలోనే అతిపెద్ద నియోజకవర్గం. అలాంటి నియోజకవర్గంలో మేజర్గా ఉన్న పంచాయతీలో 40,000కు పైగా జనాభా నివసించేటువంటి ప్రదేశంలో ఇలా చెత్తను పోయటం అనేది మరి స్వచ్ఛ భారత్గా ఉన్న టీంకి, ఆ పై నాయకులకి, అధికారులకి ఏం చెప్పవచ్చు?
గతంలో ఉన్న అధికారులు నయమనిపిస్తూ ఉంది ఇప్పుడున్న అధికారుల పరిస్థితి చూసినప్పుడు. గతంలో ఇలాంటి సిచ్యువేషన్ వస్తే వెంటనే అధికారులు స్పందించి భయంతో పనిచేయించేవాళ్ళు. ఇప్పుడున్న అధికారుల పరిస్థితి ఎలా ఉందంటే ఏదైతే ప్రజాప్రతినిధులు ఉన్నారో, స్థానికంగా ఉన్న పెద్దలు ఉంటున్నారో వాళ్ళ అండదండలతో వాళ్ళ ఇష్టానుసారంగా చేసే పరిస్థితి ఏర్పడింది. ఎవరో మాట్లాడిచ్చే పరిస్థితి లేకుండా పోయింది. అందువల్ల ఇటువంటి దుర్మార్గమైన పరిస్థితులు వస్తూ ఉన్నాయి. ఉన్నతాధికారులు స్పందించాలి. స్వచ్ఛ భారత్ అనేది కేంద్ర ప్రభుత్వం ఒక ప్రకటనకే పరిమితమైంది. వాస్తవంగా చూస్తే ఇప్పుడు మనం మైలవరం ఊరు బయటికి వచ్చి మనం చూస్తూ ఉన్నాం. కానీ మైలవరం కేంద్రంలో ప్రధానంగా పందుగుల రోడ్డుకి దేవుడి చెరువుకు వచ్చే ప్రధాన రహదారి పక్కన ఒక యాప చెట్టు కింద ఒక చిన్న డంపింగ్ యార్డే కనిపిస్తూ ఉంటుంది. వాస్తవంగా అది ఒక ప్రైవేట్ స్థలం. నిత్యం ప్రజలు అక్కడ పోస్తున్నప్పుడు తాత్కాలిక బోర్డు పెడుతున్నారు, తీసేస్తూ ఉన్నారు. అదే ఒక ప్లాస్టిక్ డబ్బా లాంటివి కానివ్వండి, కుండీలు లాంటివి కానివ్వండి, సిటీల్లో పెట్టినట్లయితే దాని సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. అలా కాకుండా బోర్డు పెట్టడం, తీసేయటం, 10 రోజుల తర్వాత అక్కడే పందుల నివాసం, అక్కడే జన నివాసం, ఇట్లాంటి కేంద్రాలు మైలవరం టౌన్లోనే 5-6 ప్రధాన కేంద్రాలుగా ఉన్నాయి. వాటన్నిటినీ కూడా క్లీన్ చేయాలి. వీటితో పాటు మీరు చూస్తే ఖాళీ స్థలాలన్నీ కూడా డంపింగ్ యార్డ్లే. మైలవరంలో ఖాళీ స్థలాలకు నోటీసులు ఇవ్వాలి, ఎప్పటికప్పుడు నోటీసులు ఇచ్చి వాటిని క్లీన్ చేసే ప్రయత్నం చేయాలి. అలా లేదు, అలాంటి పరిస్థితి లేకపోవడం వల్లే ఇలాంటి దుర్గంధాలు, ఇలాంటి రోడ్డు పక్కనే డంపింగ్ యార్డులు ఏర్పడతా ఉన్నాయి.